కూడా చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి మరి ఏదైతే మాజీ మంత్రి విడదల రజని మానుకొండ శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసేటువంటి క్రమంలో ఆవిడ చేసినటువంటి గొడవ, హడావుడి ఇదంతా చూసి చాలామంది బయట ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆశ్చర్యానికి గురయ్యి వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు, సుబ్రహ్మణ్యం గారు మీ నియోజకవర్గం మరి ఏంటి ఈ గొడవ అంతా ఏంటని చెప్పి అడుగుతా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి వాస్తవాలు మరి మాట్లాడటం కోసం అని చెప్పి ఈరోజు మీడియా మిత్రులు కూడా అడుగుతా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ కోసం మాట్లాడటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మానుకొండ శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చిలకలూరుపేట నియోజకవర్గానికి మరి ఇక్కడే ఇక్కడ పుట్టి పెరిగినప్పటికీ కూడా అతను అతను ఏదో మానుకొండవరపాలెం అని చెప్తా ఉన్నారు. మరి అతనికి ఈ నియోజకవర్గ రాజకీయాలకి ఏమిటో సంబంధం ఇంతవరకు అర్థం కాలేదు. నాకైతే మానుకొండ శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉందో లేదో అనేది కూడా నాకు డౌట్గానే ఉంది. మరి మొన్న మనం చూసాం, జంగాలపల్లి అనేటువంటి ఒక విలేజ్లో మరి ఈ మానుకొండ శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి రూరల్ సీఐ సుబ్బనాయుడు వచ్చినటువంటి క్రమంలో మరి అక్కడ విడదల రజని ఆమె కారులో అతన్ని పెట్టుకొని ఒక ముద్దాయి, ఒక కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తిని చట్ట ప్రకారం అప్పచెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, దిగయ్య శ్రీకాంత్ రెడ్డి కారులో నుంచి నువ్వు వెళ్ళు, పోలీసులకు సరెండర్ అవ్వు, అవసరమైతే మేము న్యాయపరంగా నీకు సహాయం చేస్తామని చెప్పి చెప్పాల్సినటువంటి వ్యక్తి అతన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయటం అనేది ఎందుకో అర్థం కానటువంటి మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. మరి అతని ప్రాణం ఏదైతే ఉందో, ఆమె ప్రాణం ఏదైతే ఉందో, ఒక చిలకలో కనుక మాంత్రికుడి ప్రాణం చిలకలో ఉన్నట్టుగా ఈ శ్రీకాంత్ రెడ్డిని కనుక అరెస్ట్ చేస్తే తన బండారం మొత్తం బయటపడిపోద్ది అనేటువంటి ఒక వ్యవహార శైలిలో ఆమె ప్రవర్తించడం మనం చూసాం. మరి ఆ రోజు స్థానికంగా జంగాలపల్లి అనేటువంటి విలేజ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా నాలుగు వందల ఓట్ల మెజారిటీ వచ్చేటువంటి గ్రామం. మరి ఒక్క గ్రామస్తుడు కూడా ఈ శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉంటే ఇది తప్పు, అన్యాయం అని చెప్పి అడ్డుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఎందుకు గ్రామస్తులు అడ్డుకోలేదు, విడదల రజని ఎందుకు అడ్డుకున్నారు అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి మనం గమనిస్తే, విడదల రజని చేసినటువంటి ఏదైతే అరాచకాలు ఉన్నాయో, ఏదైతే అవినీతి పనులు ఉన్నాయో, ఏవైతే మరి ప్రజలకి వ్యతిరేకం చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వీటన్నిటిలో కూడా అతని కాంట్రిబ్యూషన్ ఎంతో కొంత శ్రీకాంత్ రెడ్డి కాంట్రిబ్యూషన్ ఉంది, మానుకొండ శ్రీకాంత్ రెడ్డి కాంట్రిబ్యూషను. అట్లాగనే మరి మా నవతరం పార్టీ కార్యాలయం మీద దాడి చేసినటువంటి కేసులో వాటిల్లో కూడా ఈ శ్రీకాంత్ రెడ్డి ముద్దాయిగా ఉన్నటువంటి పరిస్థితి. ఏదైనా కూడా పోలీసులు విధులు నిర్వహించేటప్పుడు ఈ విడదల రజని ఈ విధంగా అడ్డం పడి ఏదో మరి వాళ్ళ సొంత మరిది విడదల గోపిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఎక్కడ కూడా ఆమె ఈ రేంజ్లో స్పందించలా. నిజంగా ఆశ్చర్యం. ఏసీబీ కేసులో విడదల గోపిని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు ఈ విడదల రజని అనేటువంటి వ్యక్తి తన సొంత మరిదిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఈ శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు చూపించిన స్పందన చూపించకపోవటం అనేది మనమందరం కూడా ప్రత్యేకంగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఏమిటి శ్రీకాంత్ రెడ్డితో మీకున్నటువంటి ఎఫెక్షను?
ఏంటి, ఎందుకు ఇంత ఇంత తీవ్రంగా మీరు స్పందించినటువంటి పరిస్థితి అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసినా, విడదల గోపిని అరెస్ట్ చేసినా, ఆఖరికి విడదల రజనీని అరెస్ట్ చేసినా కూడా ఈ నియోజకవర్గంలో అయ్యో పాపం అనేటువంటి ఒక్క మనిషినైనా సరే చూయించాలని చెప్పి విడదల రజ రజనీకి నేను నవతరం పార్టీ నుంచి సవాల్ విసురుతా ఉన్నా. నీకు దమ్ముంటే నీ ఈ అరెస్టును ఖండించినటువంటి ఒక్క మనిషిని చూపించండి. వా ఆయన ఎవరో పేర్ని నాని ఎక్కడో నీ ఎక్కడి నుంచో వచ్చాడు, పాపం మన నియోజకవర్గం గురించి ఆయనకు తెలియదు. అతను మాట్లాడతాడు, సీఐకి పెళ్ళాం లేదా, సీఐకి అమ్మ లేదా, సీఐకి చెల్లెలు లేదా. ఏమయ్యా పేర్ని నాని, నీకు పెళ్ళాం లేదా, నీకు అమ్మ లేదా, నీకు చెల్లెలు లేదా? ఇప్పుడు విడదల రజనీని ఏమైనా అరెస్ట్ చేయడానికి వచ్చాడా సిఐ? విడదల రజనీ మీద ఏమైనా చెయ్యేశాడా? విడదల రజనీని ఏమన్నా చేయి పట్టుకున్నాడా? ఏం చేయలేదు కదా. ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు మా నియోజకవర్గానికి వచ్చి? నిజంగా సిగ్గున్న మాటలైనా నువ్వు మాట్లాడేది? విడదల విడదల రజనీ గురించి మాట్లాడేటప్పుడు పేర్ని నాని సిఐ అతని డ్యూటీ అతను చేశాడు. కేసుల్లో ముద్దాయిగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయడానికి వచ్చాడు సుబ్బనాయుడు అనేటువంటి సిఐ. అతని భార్య గురించి మాట్లాడతావా? అతని తల్లి గురించి మాట్లాడతావా? నీ సంస్కారం ఏమైంది పేర్ని నాని? నీ పక్కన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే. అతను ఏమైనా మాట్లాడా? అక్కడున్న వ్యక్తులు ఎవరైనా మాట్లాడారా? ఈ నియోజకవర్గానికి వచ్చి అవాకులు చవాకులు పేలితే నీకు తగిన బుద్ధి చెప్పి పంపించాల్సి ఉంటుందని చెప్పి పేర్ని నానికి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి విడదల విడదల రజనీ కూడా అసలు పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి, పార్టీలో ఒక ఒక షాడోగా నీ వెనకాలుండి చక్రం తిప్పి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీ వెంట తిరిగిన నాయకులందరికీ అన్యాయం చేసిన నాయకుడు శ్రీకాంత్ రెడ్డి. అతని పేరు చెప్తేనే ప్రతి ఒక్కళ్ళు ఉమ్మూసేటువంటి పరిస్థితి. అటువంటి శ్రీకాంత్ రెడ్డిని వెనకేసుకొని వచ్చి ఈరోజు నీ పరువు నీ ప్రతిష్ట దిగజార్చుకుంటా ఉన్నావు విషయాన్ని విడదల రజనీకి స్పష్టం చేస్తూ, పోలీసులు విధుల్లో జోక్యం చేసుకొని సిఐ సుబ్బనాయుడిని అనవసరంగా బస్టు పట్టించేటువంటి కార్యక్రమంలో భాగంగా నువ్వేదో ప్రెస్ మీట్లు పెట్టడం, నువ్వేదో సింపతి గెయిన్ చేయటం, అమ్మా మహాతల్లి విడదల రజని, నువ్వు చిలకలూరుపేటలో అడుగుపెట్టిన ప్రతిసారి మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి ఎవడో ఒకడికి ఏదో ఒకటి నష్టం జరిగేటువంటి పరిస్థితి. దయచేసి నువ్వు గుంటూరు పోయావు, శుభ్రంగా గుంటూరులోనే స్టే అవ్వమ్మా, గుంటూరులోని ఎక్కడో ఉండు. నువ్వు చిలకలూరుపేట వచ్చిన ప్రతిసారి మీ వాడిని ఎవరినో ఒకరిని లోపలేస్తారు, దానికి నువ్వే కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసినటువంటి సిఐ సుబ్బనాయుడిని మనస్ఫూర్తిగా నవతరం పార్టీ నుంచి అభినందిస్తూ, ఇదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రజనీ అరాచకాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా వెలికితీసి ఆమెను కూడా మా నవతరం పార్టీ కార్యాలయం కేసు విషయంలో అరెస్ట్ చేసేందుకు పోలీస్ శాఖ ముందుకు రావాలని చెప్పి కూడా, మరి అట్లానే విడదల గోపి కూడా మా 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 నవతరం పార్టీ కార్యాలయం మా ఇంటి మీద దాడి కేసులో ముద్దాయిగా ఉన్నాడు, వీళ్ళందరినీ కూడా చేర్చాలని చెప్పి పోలీస్ శాఖకి నవతరం పార్టీ నుండి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.